అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఆరు ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూస్తున్నారు. ఏరియా బాగుంటుందండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. ఆరు ఎకరాలు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పొచ్చండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి వీడియోలు ఉంటాయండి అన్నీ. ఇది తార్ రోడ్డు. తార్ రోడ్డు నుంచి మనం ఐదు వందల మీటర్లు అర కిలోమీటర్ ప్రయాణించిన తర్వాత మనం ఈ సైట్ని చేరుకోవచ్చండి. ఇది తార్ రోడ్డు నుంచి మట్టి రోడ్డు ఉంటుంది. మన కారు వెళ్ళి వచ్చేస్తుందండి సైట్లోకి. ఇవన్నీ కూడా ఈ రోడ్లో ఉన్నటువంటి పొలాలండి. రోడ్డు అయితే ఉందండి సైట్కి, మట్టి రోడ్డు. తార్ రోడ్డు నుంచి కరెక్ట్గా ఐదు వందల మీటర్లు వస్తుంది. ఈ చుట్టూ కూడా మనకి పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది, భూములు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. రోడ్డు అయితే ఉందండి, మనకి ఇబ్బంది లేదు. ఇది రోడ్డు, సైట్కి దగ్గరలో ఉన్నటువంటి రోడ్డు అండి. మొత్తం ఆరు ఎకరాలు. ఎకరం ధర పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. మనకి పదహారు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. పదహారు లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది లక్షలు ఫైనల్ అంటున్నారు. ఇది రోడ్డు అండి, మనకి సైట్లోకి వెళ్ళే రోడ్డు. చుట్టూ కూడా మనకి ఏ విధమైన భూములు ఉన్నాయనేది మీరు చూడవచ్చు. చిన్న కాలువ ఉందండి, మీరు చూడవచ్చు. మనకు సైట్కి తూర్పుని కాలువ ఉంటుంది ఈశాన్యంలోని. ట్రాక్టర్లు వెళ్ళే ఇది మన వర్షాకాలంలో ట్రాక్టర్లు వెళ్ళడం వల్ల రోడ్డు అనేది ఏ విధంగా ఉన్నదని మీరు చూడవచ్చు. ఇది ఎలా పైకండి, సుమారు అక్కడ రెండు వందల ఎకరాలు భూములు ఉన్నాయండి రైతులవి. రైతులకు వెళ్ళే దారి అది. ఇదేనండి మనకి ప్రస్తుతానికి జామాయిలిని వేసారండి, ఊప్లీస్ అంటారు. జామాయిల తోట అనేది మనకి సైట్లో ఉంది. ఏరియా మాత్రం చాలా బాగుంటుంది. తార్ రోడ్ నుండి కేవలం ఐదు వందల మీటర్ల దూరం మట్టి రోడ్డు వస్తుందండి. మనకి మన సైట్కి ఆనుకొని చిన్న కాలువ ఉందండి. ఆ కాలువ అనేది వర్షాకాలంలో కూడా, ప్రస్తుత వర్షాకాలమే కానీ పెద్దగా ఏమీ రాలేదండి వాటర్ అనేది. ఏదో చిన్న ఓట వస్తుంది. మన మన సైట్కి ఆరు ఎకరాల సైట్కి ఆనుకొని తూర్పు వైపున ఉంటుంది. ఉత్తరంలో సైట్కి ఉత్తరంలో రోడ్డు అండి ఇది. మనం మీరు చూస్తున్నది, ప్రస్తుతం చూస్తున్నది రోడ్డు. మనకి సుమారుగా పన్నెండు నుంచి పదిహేను అడుగుల రోడ్డు వస్తుంది. పన్నెండు నుంచి పదిహేను అడుగుల రోడ్డు అనేది వస్తుంది. లోనికి ఈ రోడ్డు గుండా సుమారుగా చాలామంది రైతులు అనేది వెళ్ళి రావాల్సి ఉంటుందండి. ఇది మన పొలం.
మనం చూడాలనుకుంటున్న భూమి అయితే ఇదండి. మొత్తం ఆరు ఎకరాలు. బిట్ అయితే మీరు వీడియోలో చూసిన విధంగా వీడియో స్టార్టింగ్లో చూసిన విధంగా ఉంటుంది. ఎర్రనేల వస్తుందండి. ప్రస్తుతానికైతే జామాయిలిని వేశారు. ఎకరం ధర వచ్చి మొత్తం ఆరు ఎకరాలు. ఎకరం ధర వచ్చి మనకి పద్దెనిమిది లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మధ్య ఏదో రేటుకి తెగొచ్చు. మ్యాక్సిమం పదహారు లక్షలకే తెగుతుందని అనుకుంటున్నానండి. బిట్ అయితే మాత్రం బాగానే ఉంది. దగ్గరలోనే మనకి త్రీ ఫేస్ కరెంట్ అనేది ఉంది. పూర్తి వీడియో కొరకు మీరు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాల్సినట్లయితే వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ నెంబర్ పెడితే సైట్ లొకేషన్ అండ్ డాక్యుమెంట్స్ అనేవి మీకు సెండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.